మంత్రాలకు చింతకాయలు రాలవన్నది సామెత అయినప్పటికీ ముమ్మాటికి నిజం. మన దేశంలో మూఢనమ్మకాలకున్న ఫ్యాంటసీ వేరే లెవెల్. టెక్నాలజీ పరంగా భారతదేశం ఎంత అభివృద్ధి చెందుతున్నా మూఢనమ్మకాలు మాత్రం తగ్గడం లేదు. మనిషి ప్రాణాలకు ముప్పని తెలిసినా కొంతమంది జనం మంత్రగాళ్లను ఆశ్రయిస్తున్నారు. తాజాగా బీహార్ రాష్ట్రంలో ఓ ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. పాము కరిచిన మహిళను ఆసుపత్రికి తీసుకెళ్లాల్సింది పోయి భూత వైద్యం చేయించారు కుటుంబ సభ్యులు. తాజాగా బీహార్ రాష్ట్రంలో ఓ ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. పాము కరిచిన మహిళకు ఆసుపత్రికి తీసుకెళ్లాల్సింది పోయి భూత వైద్యం చేయించారు కుటుంబ సభ్యులు. ఇది ఎక్కడంటే బీహార్ రాష్ట్రం సీతామర్షి ప్రాంతానికి చెందిన ఓ మహిళకు పాము కరిచింది. కుటుంబ సభ్యులు ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లకుండా మంత్రగాడి దగ్గరికి తీసుకువెళ్లారు. ఆ మంత్రగాడు ఆమెను నేలపై పడుకోబెట్టి భూత వైద్యం చేయడం మొదలు పెట్టాడు. నాగుపామును ఆమె శరీరంపై వదిలాడు. అది పారిపోవడానికి ఎంతగా ప్రయత్నిస్తున్నా వదలలేదు. కర్రతో లాగి మరీ దాన్ని ఆమెపై వేయసాగాడు. ఈ భూత వైద్యాన్ని చూడ్డానికి అక్కడ పెద్ద ఎత్తున జనం తరలి వచ్చారు. ఎంతో ఆసక్తిగా అక్కడ జరిగేదాన్ని ఏదో సినిమా చూస్తున్నట్టుగా చూస్తుండిపోయాడు. పాపం ఆ మహిళ కదలకుండా మెదలకుండా అలానే ఉండిపోయింది. ఈ తతంగాన్నంతా చూసిన వ్యక్తులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. చివరికి ఆ మహిళను ఆసుపత్రికి తీసుకెళ్లారా లేదా అనే విషయాన్ని కూడా వెల్లడించలేదు.